నమస్తే.
నమస్తే అన్న.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు ఈ నవీన్ యాదవ్ గారికి ఇవ్వడం, ఇప్పుడు బీసీలకు టికెట్ ఇచ్చినందుకు జూబ్లీ హిల్స్లో అత్యధిక మెజార్టీతో నవీన్ యాదవ్ అన్న గెలుస్తున్నాడు హండ్రెడ్ పర్సెంట్. దీన్ని మేము బీసీలకు దక్కే గౌరవంగా భావిస్తున్నాం. అన్న ఎమ్మెల్యేగా లేకముందే బస్తీలలో మస్తు కష్టాలు తీర్చడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత బస్తీలు కానీ జూబ్లీ హిల్స్ కానీ మస్తు డెవలప్ అవుతుంది అని చెప్పి మేము ఆశిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ గెలిపించాలని మా మనవి.
అన్న నమస్తే.
నమస్కారం.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇక్కడ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే బాగుంటుందని జూబ్లీహిల్స్ నవీన్ యాభై నవీన్ కుమార్ యాదవ్ గారు అత్యధికంగా మెజారిటీతో గెలుపొందాలని ఆకాంక్షిస్తున్నాం మేము.
సో గవర్నమెంట్ మీద చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఎలా గెలుస్తారని మీరు అంటున్నారు?
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు అన్నీ ఉన్నాయి, అవే అభివృద్ధికి తోడ్పాటు పెడుతుంది. ఇక్కడ ఉచిత కరెంటు కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, రైతులకు ఉచిత రైతులకు ధాన్యాలు కూడా ఇస్తున్నాడు, వాళ్ళ సబ్సిడీలు ఇస్తున్నాడు. బీసీ వెల్ఫేర్ నలభై రెండు శాతం పెట్టేసి కూడా అది కూడా రెండు మూడు రోజుల్లో కూడా ఆర్డినెన్స్ రాబోతున్నది. బీసీ వెల్ఫేర్లకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ ఇది మా సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అభివృద్ధి చూసి ప్రజలు ఓటేస్తారనేసి భావిస్తున్నారు.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారంటే సానుభూతి కనుగొన సంక్షేమ పథకాలు కోరుకుంటున్నారు. ఎందుకంటే చేసిన ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు అన్నీ ఉన్నాయి, వాటిని కూడా చూసి ప్రజలు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ గారు అక్కడ బస్సులో పర్యటిస్తుంటే ఆయనకు ఘనస్వాగతం పలికి కూడా అన్ని సార్ మీకు ఇక్కడ ఇక్కడ రండి, మీకు వస్తే మీకే ఓటు వేస్తామనేసి వాళ్ళు స్వచ్ఛందంగా తెలుపుతున్నారు, ప్రజలు స్వచ్ఛందంగా తెలుపుతున్నారు వాళ్ళకు.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వ్యక్తిని చూసి ఓటేస్తారా, పార్టీని చూసి ఓటేస్తారా?
ఈ ఇక్కడ లోకల్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారిని అభ్యర్థిత్వాన్ని కూడా చూసి ఓటు వేయగలుగుతారు. అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నది కాబట్టి దాన్ని చూసి కూడా వేస్తారు. ఇవి రెండు కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. అత్యధిక మెజార్టీతో లక్ష మెజార్టీతో గెలుపొందుతున్నాడు. ఇన్ని నామ్ నిన్న మీరు చూశారు, నిన్న అర్ధరాత్రి వరకు కూడా నూట నామినేషన్లు పోలైనాయి. అక్కడ అర్ధరాత్రి వరకు కూడా అయినాయి. ఎవరు ఏ అభ్యర్థి కూడా కాంటెస్ట్ ఉన్నా కూడా ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా బెగరం కాయడం, నవీన్ కుమార్ యాదవ్ అత్యధిక మెజారిటీతో లక్ష మెజారిటీతో గెలుపొందడం ఖాయం.
ఈసారి ప్రచారానికి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు వస్తున్నారు కదా, ఇంత అవసరం అంటారా?
ప్రచారానికి మంత్రులు ఆల్రెడీ మా వివేక్ గారు, వెంకటస్వామి గారు, గడ్డం వెంకటస్వామి గారు ఇప్పుడు పర్యటిస్తున్నారు. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పర్యటిస్తున్నారు. అదేవిధంగా మా Ponnam Prabhakar B C welfare minister వాళ్ళు కూడా పర్యటిస్తున్నారు. అందరూ ప్రచారం చేస్తారు, తప్పేముంది దాంట్లో? ముఖ్యమంత్రి కూడా వస్తాడు, దాంట్లో తప్పేముంది? ప్రచారానికి రావచ్చు ఎవరైనా, ఏ పార్టీ వాళ్ళ వాళ్ళ పార్టీలు వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నాయి కదా. నిన్న కిషన్ రెడ్డి గారు చేసుకున్నారు, బండి సంజయ్ గారు చేసుకున్నారు, రామచంద్రరావు గారు చేసుకున్నారు. మా మా అధ్యక్షుడు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వస్తారు, రేవంత్ రెడ్డి గారు కూడా వస్తారు. వాళ్ళు వస్తారు, పర్యటిస్తారు, తప్పేముంది? సంక్షేమ పథకాలు ప్ర ప్రజలకు తెలపాలి కదా.
అంటే ఎప్పుడు లేని ఇన్ని పార్టీలు రావడానికి ఎందుకని కదా, ఎప్పుడు లేని విధంగా ఇన్ని పార్టీలు వచ్చి ప్రచారం చేయడానికి, ఇంత పెద్ద నాయకులు వచ్చి ఇంత ప్రెస్టేజ్గా తీసుకుంటున్నారా ఈ నియోజకవర్గాన్ని?
మరోసారి గుర్తు చేయాలి. ఈ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సమిష్టిగా బాధ్యత మంత్రులకు అప్పచెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వారు పర్యట పర్యవేక్షిస్తున్నారు. నవీన్ అభ్య అభ్యర్థికి, లోకల్ అభ్యర్థానికి ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు ఎంతోమంది కూడా ఈ సీటును ఆశించారు. కానీ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి ఏఐసిసి రాహుల్ గాంధీ గారు, నవీ సోనియా గాంధీ గారు, మల్లికార్జున గారు, వేణుగోపాల్ గారు, కేసీ వేణుగోపాల్ గారు నవీన్ యాదవ్ అభ్యర్థిని ప్రకటించారు. ఎందుకంటే ఈయన చేసిన స్వతహాగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అయినా ప్రతి డివిజన్లో రహమత్ నగర్ కానీ, షేక్పేట్ కానీ, సోమాజిగూడ కానీ, ఎర్రగడ్డ కానీ ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఆయనకు పార్టీలో కన్నా వ్యక్తిగతంగా కూడా ఆయనకు కూడా మంచి పేరున్నది, మంచి పేరు సంపాదించుకోడు.
అంటే కొంతమంది రౌడీ కొంతమంది రౌడీ షీటర్ అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా, దానికి మీరేం సమాధానం?
తప్పు అండి అది, అది లోక జ్ఞానం లేనిలో తెలుస్తున్నారు. ఆయన ఉన్నంత విద్యావంతుడు, బీఆర్చ్ చేస్తాడు, ఉన్నంత విద్యావంతుడు, సంస్కారవంతుడు, నీతివంతుడు, గుణవంతుడు, మంచి ప్రజాదరణ కలిగిన వ్యక్తి కాబట్టి ఆయనకు ప్రజలు చెప్తున్నారు. పోతుంటే ఎక్కడ బస్సులో పర్యటిస్తున్న నవీన్ యాదవ్ గారిని, అయ్యా మేము మీకు ఓటేసి గెలిపిస్తాం, చాలా సంతోషం కాంగ్రెస్ పార్టీలో మీకు వచ్చినట్టు. ఎందుకంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఉంటుంది కాబట్టి అభివృద్ధి కోరుకుంటారు ప్రజలు. ప్రజలు అభివృద్ధి కోరుకున్న కాబట్టి ఇక్కడ సంక్షేమ పథకాలు వేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే అన్న, thank you అన్న. నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు సయ్యద్ అక్బర్.
ఈసారి జూబ్లీ ఎలక్షన్లో ఏ ఎలక్షన్ జూబ్లీ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ నవీన్ అన్న గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది, డెవలప్.
ఎందుకన్నా?
డెవలప్మెంట్ అన్న స్టూడెంట్కి ఉన్నా సరే, ఏమైనా రోడ్డు పనులైనా సరే, ఏమున్నా సరే డెవలప్మెంట్ నవీన్ అన్న చేపిస్తాడు. మాకు లోకల్ క్యాండిడేట్ మంచి మంచి యూత్కి ఎప్పుడైనా ఒక అడుగు ముందేస్తాడు కానీ ఒక అడుగు వెనకలేయడు.
గవర్నమెంట్ మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా, గవర్నమెంట్ సరిగ్గా లేదని.
పది సంవత్సరాలు వాళ్ళు రోలింగ్ చేసినారు, వాళ్ళు ఏం చేసినారు జూబ్లీహిల్స్కి? మాకు రెండు సంవత్సరాలకి ఎన్ని మాటలు అంటున్నారు. వాళ్ళు పది సంవత్సరాలకి ఏమేం చేసినారని ఏం చేయలేవు. ఆ కుక్కర్లు ముప్పై రూపాయలు ప్లాస్టిక్ డబ్బాలు, అరవై రూపాయలు సాడీలు తప్ప ఏం చేయలే. మాకి రోడ్డు డెవలప్మెంట్లు, పిల్లల భవిష్యలు అన్నీ చూడాలి.
సో ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి బై ఎలక్షన్ వస్తుంది. వాళ్ళు మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
సనభూతి జూబ్లీహిల్స్లా మా దగ్గర పీజీఆర్ సార్ అని పెద్ద వ్యక్తి మా జూబ్లీహిల్స్లా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఒక గాడ్ ఫాదర్ లెక్క. ఆయన దగ్గరే సానుభూతి నడవాలి అన్న. ఇప్పుడు ఏడా నడుస్తుంది చెప్పు?
సో ఈ ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా లేకపోతే అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తారా?
అభివృద్ధి చేసిన వాళ్ళకి ఓటేస్తాం, నవీన్ అన్నకే వేస్తాం. నవీన్ అన్న మాకు లోకల్ అన్నీ ఈడ ఈ జూబ్లీహిల్స్లో ఏ కోనకు పోయి ఒక కాల్ చేస్తే ఆయన లొకేషన్ అడగాడు, ఖాళీ పేరు చెప్పు గల్లీది అని డైరెక్ట్ వచ్చేస్తాడు ఆయన.
సో ఈసారి బీజేపీ కూడా నిలబడుతున్నారు కదా దీపక్ దీపక్ గారు, సో ఎలా ఉండబోద్ది అంటున్నారు ప్రభావం?
బీజేపీది అంతా ఏం లేదన్నా, లైట్ తీసుకుని.
సో ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి?
మేము లక్ష మెజారిటీ కోసం చేస్తున్నాం. ఇది ఆల్రెడీ విన్నింగ్. మేము లక్ష మెజారిటీ కోసం వెయిటింగ్.
ఓకే, thank you అన్న. అమ్మా నమస్తే.
నమస్తే.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుందమ్మా?
కాంగ్రెస్ గెలుస్తుంది అన్న.
ఎందుకమ్మా?
ఎందుకంటే ఇప్పుడు నవీన్కి సీట్ ఇయ్యకముందే ఆయన చాలా పనులు చేసిండు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిర్రు? అగో గల్లీలల్లా బురద గారుతుంది, ఏం పనులు చేసిర్రు? ఇప్పుడు ఆయన సీట్ రాకముందే చాలా చేసిండు. ఇప్పుడు ఆయన గెలిచినాక కూడా మేము ఆయనకు బాగా సపోర్ట్ చేసి గెలిపించి అన్ని చేయించుకుంటాం మేము.
గవర్నమెంట్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఓటు వేస్తారంటారా?
వేస్తారు, వేస్తారు, కంపల్సరీ వేస్తారు, వేపిస్తాం, వేపిస్తాం మేము.
ఫ్రీ బస్ ఎలా ఉంది?
ఫ్రీ బస్ ఫ్రీ బస్ బాగానే ఉంది ఫ్రీ బస్, కానీ కొట్టుకొని అది బస్ వాళ్ళు ఆపుతలేరు కూడా, అదొకటి ఇది ఉంది.
మాగంటి సునీత గారు నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడతాయంటారా?
ఏం పడాయి, మేమైతే ఏం పడాయి అనుకుంటున్నాం. ఆ సానుభూతి ఓట్ల కోసమే అని అనుకుంటుర్రు, అసలు అట్లా పడాయి.